మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
అంతర్జాతీయ వృద్ధికి పునాది భారత్ ఆసియన్ భాగస్వామ్యంపై ప్రధాని మోదీ ఉద్ఘాటన. విద్య, పర్యాటక పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. ఇదైతే దేని గురించి అంటే, నిన్నైతే నరేంద్ర మోదీ గారు అయితే మన ఇండియాకి ఇంకా ఆసియన్ కొన్ని కంపెనీస్ అయితే ఉంటాయి కదా, ఆసియన్లో అయితే ఇప్పుడు కొన్ని కంపెనీస్తో అయితే ఇంకా కంట్రీస్తో అయితే భాగస్వామ్యం అయితే పెంచుకున్నారు. ఇందులో అయితే ఎడ్యుకేషన్ పాలసీలో ఇంకా పర్యాటకం, టూరిస్ట్ దాంట్లో కూడా అయితే తదితర రంగాలు ఇంకా వేరే రంగాల్స్లో కూడా అయితే డెవలప్మెంట్ చేయడానికి ఇంకా సెక్టార్స్ని అయితే ఇంప్రూవ్ చేయడానికి అయితే ఆ కంట్రీస్తో అయితే ఒప్పందాలు అయితే పెట్టుకున్నారు. పాడి మత్స్య రంగాలకు బీమా, వాతావరణ ఆధారిత బీమా పథకం విస్తరణకు కేంద్రం సన్నాహాలు, రైతు ఉత్పత్తి సంఘాలకు వర్తింపు, భారత వ్యవసాయ బీమా సంస్థతో నాబార్డు సంప్రదింపులు. ఇదైతే ఇప్పుడు పాడి మత్స్య రంగాలు వాళ్ళకైతే బీమా అయితే ఇవ్వ- ఇవ్వబోతున్నారు. ఇప్పుడు వెదర్ చేంజెస్ కారణాల వల్ల కూడా అయితే పథకాలు అయితే విస్తరణకైతే కేంద్రానికి అయితే సన్నాహాలు అంటే ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నట్లయితే కనిపిస్తుంది. ఇంకా రైతు ఉత్పత్తి సంఘాలకైతే దీన్ని అయితే పంపి పంపించబోతున్నారని అయితే ఇచ్చారు. ఇంటర్ నుంచే గిగ్ వర్కర్లుగా అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు శాతం కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలకు పైగా పనిచేస్తున్నారు. సరైన వేతనాలు, సామాజిక భద్రత కల్పించాలి. వివి గిరి జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ నివేదిక. ఇప్పుడైతే చాలామంది అయితే ఇంటర్లో అయితే డ్రాప్ అవుట్స్ అవ్వకుండా అయితే ఇంకా చదవలేక అయితే గిగ్ వర్కర్స్గా అయితే పని చేసుకుంటున్నారు. ఇంకా ఇందులో అయితే టోటల్గా అయితే థర్ sixty three point eight four కార్మికులు అయితే వన్ వీక్లో అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే పనిచేస్తున్నారని అయితే నివేదిక అయితే వచ్చింది. రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు, నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్. ఇదైతే రేపు ఇంకా ఎల్లుండి టూ డేస్ పాటు అయితే అతి భారీ వర్షాలు అయితే పడబోతున్నాయని అయితే ఇచ్చారు.
A P braces for cyclone impact as I M D issues a red alert for seven districts. This is about the now in the Andhra Pradesh there was a cyclone impact. So I M D, Indian Meteorological Department, have issued seven red alert for the seven districts. In the In the Andhra Pradesh, India ASEAN ties ma- making steady progress, says P M. This is told by our P M Narendra Modi about the partnership emerging of a of a robust foundation. Hyderabad to get two thousand e-buses. This is about the electronic buses. P M Modi remembers revolutionary Komaram Bheem in Mann Ki Baat. This is about the Komaram Bheem in the yesterday there was a um, means like a movie. Our Prime Minister Narendra Modi have saw it for the one hundred, one hundred twenty-seventh episode. So in that Mann Ki Baat on Sunday yesterday, there was Komaram Bheem statues.
బంగాళాఖాతంపై అట్లాంటిక్ ఉష్ణోగ్రతల ప్రభావం, వేడి పెరిగితే అలల తీవ్రత తగ్గుదల, ఇన్కాయిస్ అధ్యయనంలో ఆసక్తికర అంశాలు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అట్లాంటిక్ మహాసముద్రం అయితే ఉంది కదా, ఇప్పుడు అక్కడ నుంచి అయితే ఇప్పుడు వాటర్ నుంచి అయితే హీట్ వేవ్స్ అయితే అవి కోస్టల్ ఏరియాస్ వైపు అయితే వస్తాయి. హీట్ వేవ్స్ అనేటివి వచ్చినప్పుడు అయితే ఆ ల్యాండ్ అయితే మొత్తం వేడిగా అయితే హాట్గా అయితే ఉంటుంది. రాత్రి అయినప్పుడు అయితే అక్కడి నుంచి అయితే ఆ కోస్టల్ ఏరియాస్ నుంచి అయితే కూల్ అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వాటర్లో చూసుకుంటే వేడిగా ఉంటుంది.
School teachers, schools teachers increased in government sec- government sector by enrollment remains a challenging state. This is about the no in the government and private schools there were totally so many schools and so many students total and so many teachers. In this the schools are up to four lakhs, three lakhs, two lakhs and one lakh. Some are zero in percentage. And in the total studies there are students, there are eighty lakh students, and uh, in total teachers there was four lakh teachers. This is about them. Hyderabad to get two lakh e two thousand e-buses as C E S L to open mega tender for procuring electric buses on November sixth.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. జాతీయ భద్రతకు స్వదేశీ మంత్రం. భారతదేశ రక్షణ పరిశ్రమ అపూ అపూర్వ స్థాయిలో రూపాంతరం చెందింది. ఒకప్పుడు దాదాపు దిగుమతులపైనే ఆధారపడిన ఇండియా ఇప్పుడు ఆత్మవిశ్వాసం, నవీకరణలతో రక్షణ రంగంలో స్వావలంబన సాధన దిశగా వేగంగా పురోగమిస్తోంది. రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఇరవై ఐదులో రక్షణకు ప్రత్యే ప్రత్యేకించిన మూలధ మూలధన వ్యయంలో డెబ్బై ఐదు శాతాన్ని స్వదేశంలో ఆయుధోత్పత్తి సేకరణలకే ఖర్చు చేస్తున్నారు. భారత్ నుంచి ఆయుధ ఎగుమతులు రికార్డు స్థాయిలో ముప్పై రెండు శాతం పెరిగి ఇరవై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు కోట్లకు చేరాయి. Atmanirbhar Bharat, make in India పథకాలే దీనికి కారణం. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే మన ఇండియాలో అయితే డిఫెన్స్ సెక్టార్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు మన ఇండియా అయితే ఒకప్పుడు చూసుకుంటే అయితే మన దగ్గర అయితే ప్రాపర్గా అయితే మిసైల్స్ ఇంకా డిఫెన్స్ సెక్టార్లో కూడా అయితే చాలా పోస్టర్స్ అయితే ఖాళీగా ఇంకా ఎవరైతే ఇంట్రెస్ట్ చూపకపోయేది. ఇప్పుడైతే చాలా అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టుబడులు రావడం, ఇంకా చాలామంది అయితే దాని డిఫెన్స్ సెక్టార్లోకి అయితే వెళ్ళడం అనేది అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇందులో అయితే మన ఇండియా అయితే మన ఇండియా దగ్గర అయితే అప్పట్లో అయితే మిసైల్స్ అనేవి అయితే చాలా తక్కువ అయితే ఉండేవి. అందుకైతే మనం వేరే కంట్రీస్ నుంచి అయితే ఇంపోర్ట్స్ అయితే చేసుకునే వాళ్ళం. కానీ అయితే ఈ ఇయర్కి వచ్చేసరికి అయితే చాలా చేంజెస్ అనేవి అయితే జరిగాయి. మన ఇండియా అయితే సొంతంగా అయితే మిసైల్ చేసుకోవడం జరుగుతుంది ఈ ఇయర్స్లో అయితే. ఇంకా మన ఇండియా అయితే అప్పట్లో అయితే చాలా ఇన్వెస్ట్మెంట్ అనేది వేరే కంట్రీస్ మీద పెట్టేది పెట్టుబడులు, అంటే మిసైల్స్ గురించి. ఇప్పుడు అదంతా ఏం అవసరం లేదు. Two thousand twenty twenty four twenty ఫైవ్లో అయితే రక్షణ ప్ర డిఫెన్స్ దాంట్లో అయితే చాలా చేంజెస్ అనేవి అయితే జరిగాయి. ఇందులో అయితే చాలా ఖర్చు అయితే మన ఇండియా అయితే పెట్టింది. టోటల్గా అయితే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ దాకా అయితే వేరే కంట్రీస్లో అయితే మిసైల్స్ని ఇంపోర్ట్ చేసుకోవడానికి అయితే ఇన్వెస్ట్ అయితే చేసింది. అందులో అయితే అత్యధికంగా అయితే ఆయుధాల ఎగుమతులు చేసింది అయితే థర్టీ టూ పర్సెంటేజ్. దాని టోటల్ ఖర్చు అయితే twenty three thousand six hundred and twenty two crores. ఇప్పుడు అదే అయితే మన ఇండియా ఇప్పుడు మన ఓన్ కంట్రీలో అయితే మనమైతే మిసైల్స్ తయారు చేసుకున్నాం చేసుకోవడం అయితే జరుగుతుంది. సత్తా చాటిన బ్రహ్మోస్. ఇప్పుడైతే ఇండియాకి ఇంకా పాకిస్తాన్కి అయితే వారైతే జరిగింది కదా, ఆపరేషన్ సింధూర్. ఇందులో అయితే బ్రహ్మాస్ మిస్ మిసైల్ వల్లనైతే చాలా అయితే మన ఇండియా అయితే గెలిచాము ఈ వార్లో అయితే. నింగిలో ఎదురులేని అస్త్రం, ఇదైతే అస్త్ర రాకెట్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇదైతే నింగిలో చాలా దీనికైతే రేంజ్ అయితే ఎక్కువైతే ఉంటుందని అయితే ఇచ్చారు.
Top cops meet injured D C P gunman. This is about the injured D C, D C P. Alvian, Alvian Junction shows Hyderabad's West East Link jam packed. This is about the yesterday there was so, so much. Yesterday there it is Sunday, so it was a holiday for so many people and they came out for some particular purposes. So in this totally there was a traffic jam. Ganja racket busted, four arrested.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, తమిళనాడులో తెలుగు తేజం. బతుకు తెరువు కోసం తెలుగు నేల నుంచి తరాల కిందట తమిళనాడు వెళ్ళిన చాలామంది నేటికి తమ మూలాలను మర్చిపోలేదు. అలాంటి వారిలో ఇటీవల కన్నుమూసిన కోమ కోదండం ఒకరు. పెద్దగా చదువుకోకపోయినా తన విస్తృత రచనలతోనే ఆయన గౌరవ డాక్టరేట్ అందుకున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందా పొందారు. తమిళనాడులోని తెలుగు జానపదాలను సేకరించారు. ఔత్సాహికులకు తెలుగు నేర్పేందుకు ఎంతో కృషి చేసిన ఈయన ఇటీవలే కీర్తిశేషులయ్యారు. ఇదైతే దేని గురించి అంటే లైఫ్ లైఫ్ స్టైల్ కోసం అయితే చాలామంది అయితే వేరే కంట్రీస్కి స్టేట్ టు స్టేట్ అయితే వెళ్తారు కదా, ఇంకా ప్లేస్ టు ప్లేస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దాన్ని అయితే వర్క్ పర్పస్గా వెళ్తే అయితే వలస కూలీ అని అయితే అంటారు. ఇప్పుడు లైఫ్ స్టైల్ కోసం అయితే వెళ్ళింది కాబట్టి అయితే వీళ్ళనైతే ఇమిగ్రెంట్స్ అయితే అని అయితే అంటారు. ఇప్పుడు ఇందులోనైతే కోమ కోదండం గారు అయితే ఒకరు. ఈయనైతే మన తెలంగాణ నుంచి అయితే తమిళనాడుకి అయితే వెళ్ళారు. ఈ తమిళనాడులో అయితే అంటే ఇప్పుడు లైఫ్ స్టైల్ కోసం ఇంకా బ్రతకడానికి ఇందులో అయితే చాలా ఈయనైతే అంతా అయితే చదువుకోకపోయినా అయితే తన రైటింగ్స్తో ఇంకా రచనలతో అయితే గౌరవ డాక్టరేట్ అయితే పొందారు. ఇందు ఈయనైతే రీసెంట్గానైతే కీర్తిశేషులు అయ్యారు, అంటే చనిపోయారు. ఇంకా ఇప్పుడు తమిళనాడులో ఉన్న జా తెలుగు జానపద గేయాలని ఇంకా స్టోరీస్ని అయితే సేకరించేవారు. ఇందులోనైతే తమిళనాడులో ఉన్న అయితే తెలుగు నేర్పించడానికి అయితే చాలా కృషి అయితే చేశారు ఈయన అయితే.
People Now Telangana page, people are happy with Congress. B R S is no longer on their mind. This is told by the T P C C, T P C C President B. Mahesh Kumar Goud. K T R questions Rahul on deception, minority betrayal, bulldozer rule. This is about the some bulldozers. Pre-test of census two thousand twenty-seven to be held in three districts in Kerala in November. This is about the some pre pre-test of census.
ఇప్పుడు వసుంధర పేజ్, అమ్మాయిలు ఆడేద్దాం కబడ్డీ. ఇదైతే పీకేఎల్ గురించి అయితే ఇచ్చారు, ప్రో కబడ్డీ లీగ్. ఇందులో అయితే చాలా మహిళలు అయితే అంటే అందులో అయితే శ్వేత గారు అయితే ఇన్ఛార్జ్ లాగా అన్నమాట.
Now editorial page, the contour, the contours of constitutional morality. There needs to be a ceaseless situation of constitutional moral, morality among citizens, lawmakers and judges. This is about the, in the Supreme Court there is a S C C three ninety-four. This is about the now P. Rathinam and versus the Union, Union of India. Now in this there was a court means constitutional morality and the citizens, lawmakers and judges, there was inequality. Winding up the clock of India-Nepal economic ties. This is about the authorities declarer. In opinion page, the perils of engaging with the Taliban. Most people extradited to India are economic offenders. This is to be some data.
ఇప్పుడు బిజినెస్ పేజ్, ముందు స్థిరీకరణ తరువాత లాభాలు. స్వల్ప స్వల్ప లాభంలో కాలంలో రికార్డు గరిష్టాలకు అవకాశం. అమెరికా భారత్ వాణిజ్య ఒప్పంద పరిణామాలు కీలకం. లోహ షేర్లకు సానుకూలతలు, విశ్లేషకుల అంచనాలు. ఇదైతే ఇప్పుడు ఎక్స్పర్ట్స్ ఏమంటున్నారంటే ఇప్పుడు మనకైతే ముందు లాభాలు కావాలంటే ఫస్ట్ అయితే స్థిరీకరణ అయితే చేయాలని అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు లాంగ్ టర్మ్లో అయితే రికార్డు గరిష్టాలకైతే అవకాశం ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా అమెరికా భారత్ అయితే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ అయితే ఈ వాణిజ్య ఒప్పందం ఇంకా లాభాలకైతే చాలా మేలైతే జరుగుతుందని అయితే ఇచ్చారు.
అదానీ కంపెనీల్లోకి అమెరికా బీమా సంస్థల భారీ పెట్టుబడులు. ఇదైతే అదానీ కంపెనీస్ వాళ్ళకైతే అమెరికా బీమా సంస్థలు అయితే చాలా ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తున్నారు. ముప్పై ఒకటి నుంచి లెన్స్ కార్ట్ ఐపీఓ. ఇది లెన్స్ కార్ట్ అనేది స్పెక్స్కి సంబంధించింది. ఇందులో అయితే వీళ్ళైతే థర్టీ ఫస్ట్ నుంచి అయితే ఐపీఓ అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇనిషియేటివ్ పబ్లిక్ ఆఫర్ ఐపీఓ అంటే. హైదరాబాద్కు రెండు వేల విద్యుత్ బస్సులు, మొత్తం ప- పదివేల తొమ్మిది వందల బస్సులకు బీడ్లు ఆరున.
Operation Sindoor has filled every Indian with pride. This is told by our P M Narendra Modi in yesterday meeting. Now Bihar Assembly polls, polls page. In home dis- in home district, Nitish Kumar retains trust amid calls for fresh leader. This is about the now in yesterday there was means the elections was was being conducted. In this, they are thinking that uh, Nitish Kumar will be retained trust, means he will be go out of the power.
అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే తొలిసారిగా సిద్ధం చేసిన ర- రష్యా. ఇదైతే రష్యా అయితే ఏం కొత్తగా అయితే అణుశక్తితో అయితే ఒక క్రూజ్ క్షిపణిని అయితే తయారైతే చేసింది. ఇదైతే ఫస్ట్ అయితే రష్యా వాళ్ళైతే చేశారు. దేశవ్యాప్తంగా విద్యార్థులు లేని పాఠశాలలు ఎనిమిది వేలు, వాటిలో ఇరవై వేలకు పైగా ఉపాధ్యాయులు. ఇదైతే గవర్నమెంట్ సెక్టార్లో చూసుకుంటే అయితే విద్యార్థులు లేని స్కూళ్ళల్లో అయితే మొత్తం ఎయిట్ థౌజండ్ మెంబర్స్ అయితే ఉన్నారు. వాటిలో అయితే ట్వంటీ థౌజండ్ పైగా అయితే టీచర్స్ ఉన్నారని అయితే ఇచ్చారు.
Japan sees Indian workers, but people to people to people ties lack. This is about the since nineteen eighty-one there was a Suzuki Motor Corporation. They have set from fact they have set from factories and tied with again under Japan Motors companies by their vice by their vice president, and in this they were being tied, but our people to people they are not tying the tax. Around eight thousand schools with zero enrollment employ to twenty thousand teachers. This is about the now in the in the eight thousand schools there are zero enrollment, means no student was coming to the school, and uh, in the employees means in twenty thousand Members, teachers also not coming. Now money wise page, the festive season, invest smart via New Age U L I P. This is about the unit linked insurance plans.
ఇప్పుడు చదువు పేజ్, పిలుస్తున్నాయి పాపులర్ కొలువులు. ఇదైతే ఎన్టీపీసీ గురించి అయితే ఇచ్చారు, non tech technical popular categories. ఇదైతే రైల్వేకి సంబంధించింది.
Now world news page, Trump starts key, key Asian tour with flurry of deals ahead of China meet. This is about the some meetings with China. Be- now sports page, Radha and Radha and Sri Charani excel before rain has the final say. This is about the now before the rain before the rain there was a huge bowling attack by our India, and so Bangladesh have outed with the only less runs. And Bengaluru Torpedoes region supreme. This is about the in the Prime Volleyball League there was Bengaluru have won a match tournament.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్, ఛాంపియన్ విజయంపై నీళ్లు, బంగ్లాదేశ్తో భారత్ మ్యాచ్ రద్దు. ఇదైతే బంగ్లాదేశ్ వర్సెస్ ఇండియా అయితే నిన్నైతే మ్యాచ్ అయితే జరగబోతుంది, కానీ అయితే వర్షం పడడం వల్ల అయితే ఆగిపోయింది. ఉమెన్స్ ఓడిఐ సిరీస్లో అయితే కివీస్ ఓటమితోనే ఆఖరి మ్యాచ్లో ఇంగ్లాండ్ చేతిలో చిత్తు. ఇదైతే నిన్న అయితే ఇంగ్లాండ్ చేతిలో అయితే కివీస్ అయితే ఓడిపోయారు. ఇంగ్లాండ్ అయితే చాలా రన్స్ చేజ్ చేసింది. ఇందులో అయితే అమీన్ జోన్స్ గారు అయితే ఎయిటీ సిక్స్ రన్స్ అయితే చేశారు not out. ఇప్పుడు సినిమా పేజ్, డ్రాగన్ సన్నాహాలు. ఇదైతే ఎన్టీఆర్ గారు అయితే డ్రాగన్ మూవీ అయితే తీయబోతున్నారు ప్రశాంత్ నీల్ గారితో అయితే.
Revanth J H bypoll charge to get Telugu film industry boost. This is about the for the Telugu. This is about the now in the Revanth J H means Jubilee Hills there are some bypolls charged. In this the Telugu film industry will be been or not. twenty-first century belongs to India and ASEAN. This will be the Prime Minister Narendra Modi about the India and ASEAN.
GST ఫలాలు మనకు దక్కేలా. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు G S T goods and services tax అయితే ప్రతి ప్రోడక్ట్ మీద అయితే ఉంటుంది. ఇప్పుడు అయితే కొన్ని ఎలక్ట్రిక్ మిషన్స్ కొనాలనుకుంటే అయితే అదే దాని మీద అయితే జిఎస్టీ ఎంత పడుతుందని అయితే ఇచ్చారు ఇక్కడ.
Bus fire F S, F S L report says biker was drunk. This is about the yesterday there were in the checking of the bus fire means seventeen mem- nineteen members was died.
Because of the bus fire. So the biker have drunk. Cyclone Montha, red alert in four districts. This is about the, there was a cyclone for Cyclone Montha means cyclone air. So they have given red, red alert for four districts. There are Adilabad, Komaram Bheem, Asifabad, Mancherial, Nirmal, Peddapalli, Jayashankar Bhupalpally, Mulugu, Bhadradri Kothagudem, Khammam, Nalgonda, Suryapet, Mahabubabad, Warangal, Hanamkonda, Jangaon and Nagar Kurnool. These are the state. These are the districts for the means somewhat rains and it can be flooded.
one seventeen crores project to modernize government junior colleges. Out of the total amount, central will contribute sixty percentage, state will provide forty percentage under P M J V K. This is about the totally the government was spending one seventeen crore project on the modernization of the junior colleges. In this is the central government will give sixty percentage and state will provide the forty percentage money.
Cyclone Montha spreads red alert across Andhra. This is about the across Andhra they have given the red alert, and in our Telangana they have given orange alert. Kin of victims leave for resort to meet Vijay. Probe sought into Parakamani theft. This is about the, the idols theft.
Russia launches drone strikes on Kyiv, hits residential areas, leaving three dead. This is about again the Russia was launched the drone on the Kyiv and it was hit, hitted in the residential of the three particular areas on the city of the Kyiv, and in this three members are died.
Now editorial page. A Shikshit Bharat for the future. I just ret- returned from Mumbai. I was amazed at how an arid land as it once was has been converted into an international hub. This is go- this is about the Shakshit Shakshit Bharat. Now in this there will be a good future. Some reports are saying it now because of the U S President Donald Trump tariffs and others, it was stopping.
Tikua and, and the Divine. This is about some members. Boeing seven hundred eighty-seven pilots fume as D G C A extends duty hours. Now D G C A means Directorate General of Civil Aviation. Now the this D G C A have extended the duty hours for the pilots.
Now personal finance page. How share buyback amount is taxed. Payment may, made by a company to buy back shares is depended as dividend income in the hands of shareholders. This is about the, the per-, personal finance, and in this the stock market and the dividend. Dividend means that if the pa-, company gets the profits and they will take some money in, and they will give some money for the shareholders in the, in the process called the dividend.
Focus on system and youth. Buys way forward. This is about the during the recent World Junior Seaships by General Secretary Sanjay Mishra discussed about the significance of having a system in place. This is about the now in the sports games there are some means pushing the junior settlers and other mem and other things. In this the by General Secretary Sanjay Mishra have told about this and it will be stopped. Sophie Devine, Trailblazer, captain and human. This is about the, the old former player of New Zealand in the Women's World Cup. Trailblazer was the captain and it's, she was a coach.
Ola Electric Board approves one thousand five hundred crores. This is about the Ola Electric, and it is the electric vehicles company. In this, they approved the board with thousand five hundred crores.
I I I M Indore's blueprint for tomorrow. This is about the I I M Indore. Now in this there will be a good means good life if we get in this college seat. I I M means Indian Institute of Management, means it is about the business management.
ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in the newspaper Indian Express also. ధన్యవాదాలు.